నుంచి వాళ్ళు మా వాళ్ళు కాదు అని వినతి పత్రాలు ఇచ్చిన సందర్భంలో ఏ ఒక్క పీఓ కూడా దాన్ని పరిశీలించిన సందర్భాలు లేవు. ఇక్కడే మన దగ్గర కొన్ని కాగితాలు ఉన్నాయి. వాళ్ళు మన్నే వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కలెక్టర్లకు కానీ వినతి పత్రాలు ఇస్తే దగ్గరుండి కలెక్టర్లు, పీఓలు పువ్వులో పెట్టినట్టు ట్రైబల్ సెక్రటరీ కానివ్వండి, ట్రైబల్ డిపార్ట్మెంట్ కానివ్వండి, మంత్రులకు కానీ చేరవేసిన సందర్భాలు ఈ కలెక్టర్ గాళ్ళకు ఉన్నాయి. ఇప్పుడు ప్రతి సందర్భంలో మేము ఈ కలెక్టర్లకు సమావేశంలో గుర్తు చేస్తుంటాం, ఎప్పటికి కూడా డిపార్ట్మెంట్ బాగుంటుంది, పోలీస్ డిపార్ట్మెంట్, కానీ ఈ కలెక్టరేట్ వాళ్ళది ఒక మూర్ఖత్వంగా, మొండితనంగా ఉంటున్నారు. అది మరి వాళ్లకు ఎందుకు తెలియడం లేదు? నేను ప్రతిసారి వాళ్ళతో సమావేశం ఉన్నప్పుడు నేను వాళ్లకు వాళ్ళ విధులు గుర్తు చేస్తూ ఉంటాం, కానీ వాళ్లకు చీమ కుట్టినట్టు కూడా ఎక్కడ మాత్రము లేదు. అయితే తదుపరి కార్యాచరణగా మేమేమనుకుంటున్నామంటే, ఇప్పుడు మొట్టమొదటిగా మనము శంఖారావం మొదలు పెట్టాం ఈరోజు. ఈరోజు మహాధర్నా పేరుతో ఐటీడీఏ ముందర ఇంత చక్కటి కార్యక్రమం చేసాం. ఇంకా మనకు చాలా కార్యక్రమాలు చేయాల్సినటువంటి ఉన్నాయి. కాబట్టి మనం ప్రతిదీ శాంతియుతంగా చేస్తూ వెళ్తుంటే మనకు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది ఈ ఉద్యమము ఇప్పటితో ఆగదు, ఇది ఆరంభం మాత్రం అని చెప్పేసి నేను మీకు కరాఖండిగా చెప్తున్నాను. జై ఆదివాసీ! దీని తర్వాత దఫాల వారీగా నాలుగు కలెక్టరేట్లు ముట్టడి కార్యక్రమాలు కూడా ఉంటున్నాయి కాబట్టి దానికి అనుగుణంగా మీరు కూడా సిద్ధంగా ఉండాలి. మళ్ళీ ఈరోజు కార్యక్రమం నిర్వహించుకున్నాం కాబట్టి దీని మీద ఆదివారం రోజు మేము సమీక్షా సమావేశం నిర్వహించి మళ్ళీ దీన్ని ఏ విధంగా చేయాలన్నటువంటిది కార్యాచరణను మేము మీకు ప్రకటిస్తాము. ఎందుకంటే మన దగ్గర గాజులు తొడుక్కొని కూర్చునే ఓపిక మాకైతే లేదు. ఎందుకంటే నశించిపోయింది 2002 నుంచి అంటే టుడే 2024 వరకు అంటే దాదాపు 12 సంవత్సరాలుగా వాళ్ళు కొలవారని కుల ధృవీకరణ పత్రాలు పొందుతున్నారు. ఈ సందర్భంలో ఏమైంది, వాళ్ళు కొన్ని ఇంటి పేర్లు కూడా మార్చేశారు, ఆత్రం వచ్చేశారు, కొన్ని టేకమని కూడా తీస్తున్నారు, కొన్ని కొడపని కూడా తీసేస్తున్నారు. ఈ సందర్భంలో మనం ఆదిమర్చి నిద్రపోతే మాత్రము రేపు మన ఊర్లో వచ్చి మన ఇంటి పక్క కూడా నిలబడే అవకాశం ఉంది. కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇంకొక విషయం తానే దిశ ఇంతే, నేండే దాదకరి బాయిక్న నేండే పిల్లకు నవరుంగ్ సీనేడ్, అవరే పిల్లకు నీడ్ కొన్నేడ్. ఎగ్జాంపుల్ ఆన సార్నే పేరు ఇడ్డెన్ కానీ ఒక సార్నే ఎల్లంగో దాదాపు 4-5 సంవత్సరాల కిందట బుర్ష పోసకు పిల్లని వేలంగ్ వత్తేన్ ఒక కొల ఊరున్ వత్తే ఇమ్ది దొడ్డ మన్కక్ బాలరావు సాబ్, మరకగూడెంతో దొడ్డ మన్కక్ భీమరావు సాబ్, బాన్ రామారావు సార్, నాగేష్, ఈటర్ కొత్త పెద్ద మనుషులు సెత్తం ఆ ఊరు. నీవే రకంగా పిల్లని వేలంగ్ వత్తి, నీ కొలవాని వెల్లివా, ఇన్నే తానే వంట ఇన్నే రీతి రివాజన్ని తాను వరకు విషయంలో ప్రశ్నిస్తే ఆమ్ బాయంచోత్ బోచ్ కిసా జాగ్రత్తన సులు తూటే దాత్రణ. మళ్ళా తానే వెద్దేన్ आवरी मल्ला ताने दत्तेर, मल्ला एनंग एनंग अम्दो मास्तर అని ఆ బుర్స పోచా गेनंग कलाइतेरो, कलाइतना पिल्लन सीतेर। మరి नेंडु गिना लज्जने आवरे पेल्लिंग सेरे, अव तन नेंडु जाति अनिया। కాబట్టి ఆసిఫాబాద్ ప్రాంతం తర్ మీరు దయకత్న ఈటా మాత్రము మీరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో, మండల కమిటీ ఆధ్వర్యంలో మీరు కంట్రోల్ ఇదని గినకదు అనే కోరిక అండాదు. సరే, ఈనాడు పిఓ గిడ్డక డిమాండ్ల నిన్ను ఒక మాట ఇద్దతు. తాను విషయంతే మన్నేవార్లకు కేటాయించిన కొలవారి అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వము పునఃపరిశీలన కొరకు ఉన్నత స్థాయి కమిటీ ఏర్పాటు చేయాలి. అయితే ఇది ప్రభుత్వం ఇదంతా గల్తీ అని మన్నేవారిస సీరిస రిపోర్ట్ సీతర్ ఏరన్నేర్ స్టేట్ గవర్నమెంట్ అని. కాబట్టి తప్పును స్టేట్ గవర్నమెంట్ పరిశీలన ఇదరే. ఇంకొక విషయం తానే, ఇది నేడు గొండదాదకర్ అంటారు, అవును నేడు తానే ఇసతుం, కోయితూరు ఇసతుం, పర్దాన్లు అంటారు, పర్దాన్లు పటాడికి ఇసతుం, నేడు కొలవారు కొలవారు ఇసతుం, నేడు కొలాంసున్ కొలవారు ఇసతుం. ఇంటి కొలవారు ఇనక పదం, పటాడి ఇనక పదం, తర్వాత ఇంట కోయితూరు ఇనక పదములు మారుకును క్యాస్ట్ సర్టిఫికేట్స్ అవునా తప్పనిసరైన కాను ప్రశ్నించదు అని తుడుం దెబ్బ నాయకులారా, ఖబర్దార్, మీకు ఈ వేదికగా నేను హెచ్చరిస్తున్నాను. మీరు బుర్స పోచకు మద్దతు ఇచ్చినట్టయితే ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు ఏ ఉద్యమాలలో కూడా కొలాంసు మద్దతు ఇచ్చే ప్రసక్తే లేదని చెప్పేసి మా సభ మూలంగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు బుర్స పోచయ్యను రాష్ట్ర నాయకుడిగా నియమించడం వల్ల ఆయన రాష్ట్ర ప్రభుత్వానికి వెళ్ళి, కేంద్ర ప్రభుత్వాలకు వెళ్ళి అనేక ఫైర్లు చేసుకుని ఈ రోజు ఈ ఘనత సాధించాడు. కాబట్టి తుడుం దెబ్బ నాయకులు మీరు ఖచ్చితమైన స్పష్టమైన వైఖరిని తెలియజేయాల్సి ఉంది. ఒక 15 రోజుల క్రితము పెందర్ పుష్పరాణి కానివ్వండి, తర్వాత కొందరు తుడుం దెబ్బ నాయకులు పీవీటీజీ హోదా కల్పించాలని చెప్పేసి ఐటీడీఏకి వచ్చి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. అంటే మీకు సంస్కృతి ఆచారాలు తెలుసు, అయినా కూడా మీరు దొంగ కొలవార్లకు సపోర్ట్ ఏ విధంగా ఇస్తారని చెప్పేసి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. అలాగే రాయ్ సెంటర్ వాళ్ళని కూడా ఈ సమావేశానికి ఫోన్లు చేసి సాదరంగా ఆహ్వానించడం జరిగింది. రాజ్గోండ్ సేవా సమితి వాళ్ళని కూడా ఆహ్వానించడం జరిగింది. కానీ వాళ్ళు ఈరోజు ఈ సభకు వచ్చి మాకు మద్దతు తెలపకపోవడము ఇది చాలా దురదృష్టకరమైన విషయము. ఎందుకంటే రాజ్గోండ్ సేవా సమితిని, రాయ్ సెంటర్స్ను మేము ఎంతగా నమ్ముతాం కాబట్టి మీరు కూడా మా రొమ్మును గుద్దినట్టు మేము భావిస్తున్నాం. ఈరోజు ఫోన్ చేసి పిలిచినా కూడా రాష్ట్ర నాయకులను, జిల్లా నాయకులను రాకపోవడము ఇది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి మీరు కూడా దీన్ని తొమ్మిది తెగలలో ఒక అంశాన్ని చేర్చి ఇప్పుడు లంబాడా విషయాన్ని ఎట్లయితే చేర్చి మనం ఉద్యమాలు చేస్తున్నామో దీన్ని కూడా ఈ మన్నేవార్లను కొలవారు ధృవీకరణ పత్రాలు ఇవ్వద్దని చెప్పేసి మీరు కూడా ఒక తీర్మానం చేస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే ఇప్పుడు త్వరలో నేను చెప్పినట్టు కార్యాచరణ చేసిన తర్వాత దఫాల వారీగా మనము అనేక మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. ఇది హైదరాబాద్ ఏన్, తర్వాత ఇది ఢిల్లీ సెరెక్ అవసరం మంత. ఇండి ఆమె అండతుం శేషరావు కుమ్రరాజు దాదాపు 5 సంవత్సరాల కింద ఢిల్లీ సెదే దాదాపు 70-80 వేల ఖర్చు దినము.
ఆనొక నౌకర్దార్నన్ కాబట్టి ఆనొక నన్ను భరించదు. మరి మిగతా వారి పరిస్థితికి నీరు ఆలోచన ఇదరే. ఊరూరాడ్, ఎల్లెల్లనాడ్ నీరు ఏ రకంగా ఇదర్సెత్రో సమాజం మద్దతు పలకంగిన కదన్నెత్తు కోరికండ. తాను విసింతే నీరు ముందడుగు తప్తేనే ఆ ముందర వై అడగని సాసతుం. కాబట్టి ఈ విషయం నేరు తింగ్ సెద్దే, ఇమే ఊరూరు ఎల్లంగెల్లంగ్ సెద్దే ఆలోచన ఇదరు అని ఆ మెద్దైతే ప్రక్రియ ఇడ్సతుమో నీరు అసలు ఫాలో పేరు అని విషయం తాందింతే ఈ సమావేశము, ఈనాడు ఈ సమావేశము ఇంతమంది వత్తిరింతే ఒక్కొక్క కొలవన్ జేప్తన పైసలు ఇడుతున్నా, ఇము ప్రచారము సటే ఎంతో ఇదాత్తరు కాబట్టి అవరుంగిన మండల కమిటీ తరపున ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం సీత అను ఉపన్యాసం ముగిస్తానండ. కానీ ఇతర శాంతియుతంగా అడస సెత్న మళ్ళీ ఏరెల్లంగా అవసరే. ఇండి మీ పిఓ మేడము వినతి పత్రం సీయకదండ, ఇండి పిఓ మేడము వినతి పత్రం సీయంగరా. అని ఇంకొక విషయం తాందింతే కొందరు నాయకులు ముడేకి అవకాశం గిన వరతిని కాబట్టి అమ్మును క్షమించండి ఇమును సభాముఖంగా కోరుకుంటున్నాను.